వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. అలాగే ఈ హాల్లో ఉన్న అందరికీ కూడా నమస్కారం. నన్ను ఇన్వైట్ చేసిన రాజేందర్ రెడ్డి గారికి అలాగే రమేష్ గారికి కూడా నా నమస్కారాలు. ఇప్పుడు ఈ చాలా ఇష్యూస్ ఉన్నాయి, చాలా నేను కూడా చాలా నేర్చుకున్నాను. ఈ ఇంతవరకు పెద్దలు మాట్లాడిన విషయాలు, నాకు తెలియని విషయాలు కూడా చాలా ఉన్నాయి, నేను నేర్చుకున్నాను. సో thanks చాలా. సో నేను కొంచెం పబ్లిక్ హెల్త్, నేను పబ్లిక్ హెల్త్ ఇంజనీర్ అనమాట బేసిక్గా. సో మేము ఎక్కువగా వాటర్ సప్లై అంటే త్రాగునీరు, అలాగే పారిశుధ్యం, అలాగే solid waste management, storm water drainage, ఈ విషయాలు ఎక్కువగా చూస్తున్నాం మా డిపార్ట్మెంట్లో. నేను రిటైర్ అయ్యాను. సో ఈ వాటర్ వల్ల వచ్చే డిసీజెస్, వాటర్ శానిటేషన్ వల్ల వచ్చే డిసీజెస్ దాదాపు seventy percent of the total non communicable communicable diseases, అంటే సాంక్రమిక వ్యాధులు ఏవైతే ఉన్నాయో, సాంక్రమిక వ్యాధులు అయితే ఏవైతే ఉన్నాయో వాటిలో దాదాపు డెబ్బై శాతము కేవలం నీరు పారిశుధ్యం, త్రాగునీరు పారిశుధ్యానికి సంబంధించిన డిసీజెస్. సో కాబట్టి త్రాగునీరు శుభ్రంగా ఇస్తే చాలా వరకు డిసీజెస్ తగ్గించవచ్చు మనం. అలాగే సరైన పారిశుధ్య వసతి కల్పిస్తే కూడా మనం చాలా డిసీజెస్ తగ్గించవచ్చు. తర్వాత హైజీన్, ఈ వాటరు శానిటేషన్, ఆ రెండు ఎంత మంచి వాటర్ ఇచ్చినా ఎంత మంచి శానిటేషన్ ఇచ్చినా కూడా సరైన వ్యక్తిగత పరిశుభ్రత, సరైన పరిసరాల పరిశుభ్రత లేకపోతే ఈ ఎంత మంచి ఇచ్చినా కూడా వాటి వల్ల కూడా తక్కువ, వాటి వల్ల ఒక పూర్తి బెనిఫిట్ ప్రజలకు రాదు. సో అందువల్ల మనం ప్రజ మనం గవర్నమెంట్ కోరేది కూడా ఇప్పుడు నీళ్ళంతా కలుషితమైంది. దాదాపు డెబ్బై పర్సెంట్ సర్ఫేస్ వాటరు అంటే ఉపరితల జలం, అలాగే గ్రౌండ్ వాటర్ కూడా రెండు కూడా కలుషితమైంది మన దేశంలో. ఇప్పుడు తెలంగాణలో అందరికీ తెలిసిందే, వివిధ ఇండస్ట్రియల్ ఏరియాస్లో వాటిలో కూడా ఎంత ఘోరమైన పొల్యూషన్ ఉందో, వాటర్ పూర్తిగా పొల్యూట్ అయిపోయి దాంట్లో యాక్టివ్ ఫార్మస్యూటికల్ ఇంగ్రీడియంట్స్ అని చెప్పేసి ఏవైతే మెడికల్ వాటికి మందులు తయారు చేయడానికి బేసిక్ రా మెటీరియల్ ఏదైతే ఉందో అలాంటివి కూడా ఈ నీళ్ళలో, మూసి నీళ్ళలో వాటిలో కూడా ఉన్నాయి. అలాగే మైక్రో ప్లాస్టిక్స్ ఉన్నాయి నీళ్ళలో. ఇవి అందరికీ మనం తెలియ తెలియకుండానే మనం తాగేస్తున్నాము, రకరకాల రోగాలు వస్తున్నాయి. కొన్ని రోగాలు ఇంకోటి ఏంటంటే యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్స్, అంటే ఈ యాంటీబయాటిక్స్ విపరీతంగా డాక్టర్ల ప్రిస్క్రిప్షన్ లేకుండా తా వాడడం వల్ల, వివిధ కారణాల వల్ల వాడడం వల్ల చాలా నీటిలో కూడా అవి కలిసి కలిసిపోయి తర్వాత తల్లిపాలలో కూడా ఆఖరికి వస్తు వస్తున్నాయి అన్నమాట ఈ మైక్రో ప్లాస్టిక్స్ కూడా. సో ఇలాంటి వాటి మీద కూడా ప్రజలకు అవగాహన కల్పించి డాక్టర్స్ కేవలం మందు మందులు లేకపోతే సర్జరీ అనుకుంటాం మనం. కానీ న్యూట్రిషన్ వాళ్ళ మీద కూడా మేము ఎక్కువగా వెళ్తుంటాను నేను ఈ హెల్త్ వీటి మీద కూడా ఎక్కువ పిల్లలకు న్యూట్రిషన్ మీద ఎక్కువ చెప్తుంటాను నేను. ఈ వాటర్ సప్లై, శానిటేషన్ ఇట్లాంటి వాటి మీద ఎలాగా చాలా ఇవి పిల్లలు ఉంటారు, చాలా హాస్టల్స్ ఉంటాయి, backward class hostels, S C hostels, మిగతా హాస్టల్స్. సో ఈ హాస్టల్స్లో కూడా చా ఈ వాటర్ పొల్యూషన్ అవుతుంది, సరైన కేర్ తీసుకోకపోవడం వల్ల, సరైన బాధ్యత అలాగే మానిటరింగ్ లేకపోవడం. సో ఈ ఇష్యూస్ కూడా మనము ట్యాకిల్ చేయొచ్చు. అదొక సా ముఖ్యంగా ఏంటంటే హెల్త్ అనేది ఒక సామాజిక బాధ్యత. డాక్టర్స్ ఒక ప్రొఫెషనలే కాకుండా ఒక సామాజిక బాధ్యత. సో డాక్టర్స్తో పాటు మా ఇంజనీర్స్ కూడా మా మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తే కొంతవరకు కంప్లిమెంట్ చేయాలి అని నా ఉద్దేశం. సో ఇంజనీర్స్ కూడా తక్కువ బాధ్యత ఏం లేదు, దాదాపు ప్రివెంటివ్ అంటే మా వైపు ఏంటంటే ప్రివెంటివ్ హెల్త్ అంటే వాటర్ కలుషితం కాకుండా చూడడం, మంచి వాటర్ ఇవ్వడం, అలాగే మంచి పారిశుధ్యము అంటే నీరు కలుషితం అయితే వాటిని సరిగా ట్రీట్ చేసి మంచి పారిశుధ్యం కల్పించడం, అలాగే హైజీన్ మెయింటైన్ చేయడం, సో నదులు కలుషితం అవ్వకుండా ఉండడం చూడడం, అలాగే లేక్స్ అవి కలుషితం అవ్వకుండా చూడడం, అలాగే బావులు కానీ ఎనీ వాటర్ సోర్సెస్ కలుషితం అవ్వకుండా చూడడం, ఇండస్ట్రియల్ పొల్యూషన్ లేకుండా చూడడం. ఇప్పుడు ఇండస్ట్రీస్ ఏం చేస్తున్నారు, డైరెక్ట్ వాళ్ళు వాళ్ళ దగ్గర యాక్చువల్గా ట్రీట్ చేయాలి. వాళ్ళు సగం సగం ట్రీట్ చేసి లేకపోతే సరే అసలు అసలు ట్రీట్ చేయకుండా నది వాటర్ బాడీస్లో కలిపేస్తున్నారు. అది నదుల్లో కానీ లేకపోతే ఈవెన్ బావుల్లో కానీ లేకపోతే తవ్వేసేసి పంపు కూడా చేస్తున్నారు లోపలికి, అంటే సరైన ట్రీట్మెంట్ చేయకుండా ఈజీగా తక్కువ ఖర్చుతో అయిపోయేటట్టు. సో దీన్ని కూడా ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఏదైతే ఉంది, తెలంగాణ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు, వాళ్ళు దాదాపు ఏం అనకూడదు కానీ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ కానీ కాబట్టి, కానీ నిజంగా చాలా బాధ్యత రాహిత్యంగా ఉంది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు. అసలు ఏమి ఏమన్నా అసలు వాడి వల్ల ఉపయోగం ఉంది అసలు? అసలు ఎంత బాధ్యతాయుతమైన ఇది సంస్థ అది, ఏమన్నా చేస్తున్నారు అసలు? ఎక్కడ పెట్టినా పొల్యూషన్ ఉంది, ఇండస్ట్రియల్ పొల్యూషన్ ఉంది, గ్రౌండ్ వాటర్ పొల్యూషన్ ఉంది, సాయిల్ పొల్యూషన్ ఉంటుంది, అలాగే సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఇదంతా పొల్యూషన్ అవుతుంది, సాయిల్ పొల్యూషన్ అవుతుంది, వాటర్ పొల్యూషన్ ఉంది, గ్రౌండ్ వాటర్ పొల్యూషన్ అవుతుంది, అట్లాగే ఎయిర్ కూడా పొల్యూషన్ అవుతుంది. అనకూడదు కానీ చాలా బాధాకరమైన విషయం ఈ విషయం. సో ఇవన్నీ కూడా మనం కరెక్ట్ కరెక్ట్ చేసుకుంటే చాలా వరకు వ్యాధులను మనం చాలా ప్రివెంట్ చేయగలం టెక్నికల్గా. సో సరే, డాక్టర్స్ వాళ్ళ బాధ్యతలు వాళ్ళు వాళ్ళ రూట్లో వాళ్ళు ప్రయత్నిస్తారు. సో ఇదొకటి చెప్దాం అనుకున్నాను. తర్వాత ఈ ఇంజనీర్స్ కూడా, ఇంజనీర్స్ డాక్టర్స్ ఇద్దరు కూడా ప్రజల దగ్గరికి వెళ్ళచ్చు. ఇప్పుడు నేను యాక్చువల్గా ప్రజలతో పనిచేశాను, అంటే self help groups, neighbourhood committees వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మీటింగ్స్లో వెళ్ళి వాళ్ళ దగ్గర ఈ వాటర్ శానిటేషన్ ఇట్లాంటి వాటి విషయాలు చెప్పడం, అలాగే న్యూట్రిషన్ విషయం చెప్పడం, ఇవన్నీ కూడా చేస్తున్నాం మేము కూడా. సో ఇది ఒక కంటిన్యూస్గా మెసేజెస్. ఇప్పుడు బ్రహ్మారెడ్డి గారు ఎప్పటి నుంచో ఫార్టీ ఇయర్స్ నుంచి చెప్తున్నారు. ఈ కంటిన్యూస్గా మెసేజ్ ప్రజలు ప్రజలకు వెళ్తూనే ఉండాలి. ఒకసారి చెప్పేసేసి వదిలేస్తే ప్రయోజనం ఉండదు. సో ఇది మాత్రం చాలా ఒక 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 క్యాంపెయిన్ లాగా, ఒక ఒకసారి క్యాంపెయిన్ కాకుండా కంటిన్యూస్గా క్యాంపెయిన్స్ జరుగుతూనే ఉండాలి. న్యూట్రిషన్ ఒకటి ఏంటంటే మనం ప్రివెంటివ్ హెల్త్ విషయంలో న్యూట్రిషన్ కూడా చాలా బాగా పాత్ర పోషిస్తుంది. మన దేశం హంగర్లో దాదాపు వన్ హండ్రెడ్ అండ్ ట్వంటీలో ఉన్నది. అలాగే one hundred and thirty human development ఇండెక్స్లో నూట ముప్ప నూట ఎనభై కంట్రీస్లో నూట ముప్పై ఒక స్థానంలో ఉంది లేటెస్ట్. వాటర్ క్వాలిటీ విషయంలో నూట ఇరవై ఒక స్థానంలో ఉంది నూట ఇరవై ఏడులో నూట ఇరవై రెండులో. అంటే అంత ఘోరమైన పరిస్థితిలో ఉన్నాం అన్నమాట. డెవలపింగ్ కంట్రీ అంటున్నాము, బట్ మనం చాలా చాలా తక్కువలో ఉన్నాం. అంటే మనం చాలా చేయాల్సి ఉంది. ఇది మన దేశాన్ని కించపరచడం కాదు, మన బాధ్యతను గుర్తు చేస్తున్నాను. అంటే మనం డెవలప్ అయ్యాం, కానీ చాలా డెవలప్ హ్యూమన్ డెవలప్మెంట్లో, ప్రజారోగ్యంలో కానీ ఇట్లాంటి విషయాలలో ఇంకా డెవలప్ అవ్వాల్సింది చాలా చాలా ఉంది.
ఒక్క నిమిషం
So fake medicines sorry
ఒక్క నిమిషం. Doctor V Ashok garu, I M A state secretary, please welcome.
so fake medicines ఇప్పుడు దాదాపు చాలా percentage of medicines fake medicines అని చెప్పి మనం వింటున్నాం.
Lunch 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 break, next lunch.
అలాగే కాలం చెందిన మెడిసిన్స్, వీటి మీద మనకు ప్రజలకు ఏంటి ఏం ప్రొటెక్షన్ ఇస్తున్నాం, అది కూడా ఐఎంఏ ఆలోచిస్తే బాగుంటుందని నా అభ్యర్థన. సో ఫస్ట్ ఎయిడ్, అలాగే సిపిఆర్, మన ఇది మా గుండె గుండె ఏదైనా ఆగిపోతే దాన్ని చేసుకోవడానికి. తర్వాత నేషనల్ హెల్త్ పాలసీ, ఇప్పుడు బ్రిటన్లో ఏదైతే ఉందో ఒక public health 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 scheme ఏదైతే ఉందో అలాగే నేషనల్ హెల్త్ పాలసీ ఒకటి తీసుకొచ్చేసి నేషనల్ హెల్త్ స్కీమ్ లాగా తీసుకొచ్చేసి యూనివర్సల్గా, అది పెద్దవాడ రిచ్ పీపులా పూర్ పీపులా అని కాకుండా అందరికీ కూడా సో మంచి క్వాలిటీ హెల్త్ సర్వీసెస్ ఇస్తే అది చాలా మంచిది. అది చాలా మంచి గట్టిగా డిమాండ్ చేయాలి గవర్నమెంట్. అసలు గవర్నమెంట్ మనం డిమాండ్ చేయడం లేదు, అసలు ప్రజలు కూడా మనం డిమాండ్ చేయాలి గట్టిగా. Education, health, it must not be privatized at any cost. అందుకని మన దేశం ఇలా ఉంది. మన దేశం మనం కానీ ఎడ్యుకేషన్, హెల్త్, పబ్లిక్ సర్వీసెస్ కానీ ఫ్రీగా ఇస్తే మనం కడుతున్నాం కదా, మనం అందరం అందరం ఇది ట్యాక్సెస్ కడుతున్నాము. పేదవాళ్ళ నుంచి రిచ్ పీపుల్ వరకు ట్యాక్సెస్ కడుతున్నాము. జిఎస్టీ కట్టడం లేదా ప్రతి వాళ్ళు? కేవలం కేవలం ఇన్కమ్ ట్యాక్స్ కట్టే పెద్దవాళ్ళే కాదు కదా, మనం అందరం కడుతున్నాం ట్యాక్సెస్. మన ట్యాక్సెస్ డబ్బులతోనే ఇవ్వండి, ఫ్రీ హెల్త్, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వండి, ఏం ప్రాబ్లం మీకు? సో నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు.